Hi guys, good morning guys. Guys, ఈరోజు అయితే నాటు మందు గుడ్డు, మజ్జిగ, వేప నూనె వేసి స్ప్రే చేస్తున్నాను వరి మడిలో. చూద్దాం గైస్, చూపించాను మీకు. గుడ్డు, మజ్జిగ, వేప నూనె స్ప్రే పిచికారి చేస్తున్నా వరి మడిలో, ఎకర పొలంలో. చూద్దాం గైస్, చూపించా చూడరు గైస్. చూడరు గైస్, వరి మడి ఎకరా, ముక్కలు ఎకర అన్నారు. ముక్కలు ఎకర ఉంది చూడరు గైస్. ఇది వరి మడి మాగాడి. గుడ్డు, మజ్జిగ పులుసు, వేప నూనె. గుడ్డు వచ్చి దాదాపు 15 రోజుల నుంచి పులియబెట్టి, మగ్గబెట్టి, దాన్ని మజ్జిగ కూడా 15 రోజులు మగ్గబెట్టి, తిరగొట్టి స్ప్రే పిచికారీ చేస్తున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. Please like, share, comment. A to Z TV channel. కలిపే చూపించా గైస్. చూడండి గైస్, ఇది గుడ్డు, పచ్చి గుడ్డు గైస్. పచ్చి గుడ్డు, మజ్జిగ పులుసు వేసి తిరగొట్టి బాగా, తర్వాత వేప నూనె వేయాలా గైస్. వేప నూనె వచ్చి పావు లీటర్ మీన్ వేయాలా. ఐదు ట్యాంకీలు కాబట్టి 180 ఎంఎల్ వేయాలా. గుడ్లు వచ్చి 15, 16 గుడ్లు, లీటరు పెరుగు గైస్. లీటర్ పెరుగు కుళ్ళబెట్టి 15 రోజుల తర్వాత స్ప్రే పిచికారీ చేయాలా. వేప నూనె పోస్తాను చూడరి. చూడు గైస్, వేప నూనె ఇది. మూడు, ఒక పావు లీటర్ నేను వేసాను. వేసినాక ఆయిల్ కలుపుకోవాలా, బాగా కలిసదు ఆయిల్, ఆయిల్ మిక్స్ కాదు, బాగా కలిపి పోసుకోవాలా. మొత్తం ఐదు ట్యాంకులు కొట్టాలనుకునే ముక్కలు ఎకరాకు. చూడండి గైస్, ఆరో ట్యాంకి, రెండు ట్యాంకులు కొట్టినాడు మా అన్న కొడుకు. ఈరోజు స్కూల్ లేదు కాబట్టి.
పిచికారి చేశారు. చూడండి గైస్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. A to Z TV channel, please like, share, comment better guys. Bye guys, next వీడియోలో కలుసుకుందాం.